నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు నిపుణులు కిరణ్ శర్మ గారు. గురువుగారితో మాట్లాడి ధర్మ సందేహాలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
అఖండ ఐశ్వర్యమస్తమ్మా.
Sravana Masam విశిష్టత ఏంటి గురువుగారు? Sravana Masam అనగానే అందరూ చాలా స్పెషల్గా, అంటే పండగలన్నీ అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయనా లేకపోతే ఏంటి గురువుగారు?
Sravana Masam అంటేనే ఒక విధమైనటువంటి అనేక రకాల స్త్రీల యొక్క మాసం, అంటే పండగల సమూహము. అలాగే ఈ మాసంలో వచ్చేటువంటి అనేక రకాల శుభకరమైనటువంటివి. అలాగే మనకి నేను ఈ మధ్య పేపర్లో కూడా చూశాను దాని విషయంలో. పేపర్లో కూడా మనకి మంచి మంచి సంఘటనలన్నీ కూడా ఈ మాసంలో జరిగాయి. అంటే మనకి కొన్ని కొన్ని స్వాతంత్ర దినోత్సవం అంటే స్వాతంత్రం కోసం పోరాడే వాళ్ళు ఈ మాసంలో శ్రావణ మాసంలోనే చాలా చాలా స్టార్ట్ అయ్యారు. క్విట్ ఇండియా ఉద్యమం కూడా ఈ మాసంలో వచ్చిందని అలాంటివన్నీ కూడా వాళ్ళు మేము వింటున్నాం. అది కూడా మనకి మంచి విజయానికి కారణమైంది. అలాంటిదే స్త్రీల ఔన్నత్యానికి, స్త్రీలమైనటువంటి సౌభాగ్య యుగానికి, అలాగే వరలక్ష్మి అమ్మవారు అంతకన్నా శ్రేష్టమైన అందరూ బాగా నోళ్ళలో నానేది వరలక్ష్మి అమ్మవారు. సెకండ్ ప్రియారిటీ ఇచ్చేది మనకి మంగళగౌరి వ్రతం. ఈ రెండు వ్రతాలు విశేషమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తాయి. అంటే ఏమిటి, వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోవడం వల్ల సమస్త సౌభాగ్యాలు పొందుకునే అవకాశం, మంగళగౌరి వ్రతం వల్ల దీర్ఘ సుమంగళి యోగాన్ని పొందుకునే అవకాశం లాంటివి అని కూడా చెప్పబడ్డాయి. కాబట్టి ఈ మాసంలో స్త్రీ మాసంగా చెప్పబడుతూ శుద్ధ ఏకాదశి కానీ బహుళ ఏకాదశి కానీ శ్రావణ మాసంలో విశేషం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి సోమవారాల విశిష్టత. అసలు కార్తీక సోమవారాలు ఉపవాసం చేయడం కన్నా కూడా శ్రావణ సోమవారాలు ఉపవాసం చేస్తే చాలా విశిష్టత.
ఓకే.
అంటే శివుడికి అత్యంత ప్రీతి అయింది కార్తీక మాసం కంటే శ్రావణ సోమవారాలు ఎక్కువ ప్రీతి అయింది. కాబట్టి శ్రావణ సోమవారాలు మీరు బాగా చేసుకోవడం మంచిది. ఇంకా విశేషంగా ఆరుద్ర నక్షత్రంతో కనుక సోమవారం వస్తే ఇంకా పరమమైనటువంటి సాక్షాత్తు మన అంతిమ సమయంలో శివలోకాన్ని పొందుకునేటువంటి ప్రాప్తి ఉంటుంది. కాబట్టి శ్రావణ మాస సోమవారాలు కూడా మనం తప్పకుండా అభిషేకము అర్చనలు చేసుకునే ప్రయత్నం చేయాలి. అదొక విషయం. అలాగే ఏకాదశులు, అలాగే పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి. ఆడవాళ్ళకి ఆడకూతుళ్ళకి అన్నదమ్ములు ఉంటే మాత్రం ఒక పండగ, డబుల్ పండగ వాళ్ళకి, బంపర్ ఆఫర్ అనమాట. అంటే ఒకవేళ దేవుడి దేవల 5-6 అన్నములు ఉంటే మాత్రం ఇంకా ఆడపడుచుకి బంపర్ ఆఫరే. తప్పకుండా అమ్మాయికి మినిమంలో మినిమం ఈ టైంలలో మాత్రం కనీసం ఒక 20,000 లేకుండా బయటికి వెళ్ళదు. అంతటి డబ్బు సంపాదించుకుంటుంది ఆడపిల్ల, అంటే ప్రేమతోనే అనుకోండి. సో అటువంటి పండగ వాతావరణం, అంటే అటువంటి ఉత్సాహవంతమైనటువంటి సోదరికి సోదరుడికి అనుబంధానికి ప్రతీక కూడా రక్షాబంధన ఏర్పాటు చేసుకోవడం. అలాగే కొంతమంది తెలియదు చాలామందికి జంధ్యాల పౌర్ణమి కూడా అంటారు దాన్ని. అంటే జంధ్యం అంటే ఉత్తరయం అంటారు దాన్ని.
ఓకే.
ఆ యొక్క జంధ్యం ఉపనయనం చేసిన తర్వాత యజ్ఞోపవీతం ఇస్తారు. ఆ యజ్ఞోపవీతాన్ని ఉన్నటువంటి ఆచారం ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా ఆ రాఖీ పౌర్ణమి రోజున, జంధ్యాల పౌర్ణమి రోజున, శ్రావణ పౌర్ణమి రోజున జంధ్యం మార్చుకుంటారు. దానికి ఉపాకర్మ చేసుకునే ముందు హోమాలు ఉంటాయి.
హోమాలు అంటే శాస్త్రీయమైనటువంటి హోమాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అటువంటి అంటే ఈ పండగ సమాహరణ మొత్తం పండగ సమారోహం పూర్తిగా ఉంది కాబట్టి ప్రతిరోజు పండగ ఉంటుంది. శుక్రవారం అయిపోయిందో లేదో శనివారం మళ్ళీ పౌర్ణమి, శనివారం అయిపోగానే ఆదివారం నాడు విలాసవంతమైనటువంటి ఇంటికి ఆడవాళ్ళు రావడం, నిన్ననే మనం అమ్మవారిని కదిలించడం, సోమవారం నాడుగానే మనకి శివుడికి సోమవారం వ్రతం, మళ్ళీ మంగళవారం రాగానే మళ్ళీ మంగళవారం వ్రతం, బుధవారం రాగానే విష్ణుమూర్తి దేవాలయానికి సందర్శన, గురువారం రాగానే మళ్ళీ తప్పకుండా అమ్మవారికి రెడీ చేసుకోవాలి, జ్యోతులు రెడీ చేసుకోవాలి, శుక్రవారం వరలక్ష్మి వ్రతం, మళ్ళీ ఇంకొక వ్రతం. అంటే ఇలా ప్రతిరోజు ఒక హడావుడి పండగ వాతావరణం. ఆడపిల్లలందరూ కూడా లక్ష్మీ స్వరూపంలో కనబడతారు. 30 రోజులు వీళ్ళు ఆడపిల్లలు లక్ష్మీ రూపం కనబడతారు. కాబట్టి ఈ శ్రావణ మాసం మొత్తం కూడా మనకి ప్రతినిత్యము నక్తము, ప్రతినిత్యము పండగ, ప్రతినిత్యము మనము పంచభక్ష పరమాన్నాలు తినగలిగే రోజు. ప్రతినిత్యం ఉపవాసం ఉంటాం, పంచభక్ష పరమాన్నాలు తింటుంటాం. మరి ఉపవాసం అంటూ ఉంటారు, కఠినమైన ఉపవాసం ఉంటారు ఆడవాళ్ళు పాపం. శ్రావణ మాసంలో శుక్రవారం కానీ వరలక్ష్మి వ్రతం రోజు లేదా మంగళవారం వ్రతం రోజున నిట్టు ఉపవాసం ఉంటారు. అదే మరి సాయంత్రం బ్రహ్మాండమైనటువంటి బూరెలు గారెలు అన్నీ వండుకొని శుభ్రంగా తింటాం. అంటే అనుకూలవంతమైనటువంటి ఆహ్లాదాన్ని, భగవంతుని యొక్క సాన్నిధ్యాన్ని రెండు కూడా పొందుకోగలిగే అవకాశం ఉన్నటువంటిదే sravana masam. కాబట్టి పండగల సమాహారమే sravana masam అంటేనే స్త్రీ మాసము, పండగల సమాహార మాసము. ముఖ్యంగా లక్ష్మీప్రదమైనటువంటి ఆడకూతురందరినీ కూడా నువ్వు అందంగా చూడాలనుకుంటే sravana masam నువ్వు దగ్గర దేవాలయానికి వెళ్తే అందరూ అబ్బాయిలందరూ చెప్తున్న విషయం, అందరూ అమ్మాయి లక్ష్మీ రూపాలు చూడాలనుకుంటే హాయిగా sravana masam శుక్రవారం మంగళవారం గుడికి వెళ్ళండి, బ్రహ్మాండమైనటువంటి లక్ష్మీ రూపాలు మీకు కనపడతాయి, ఇది గ్యారంటీ, అది విషయం. అటువంటి సమాహార మాసం కాబట్టి విశిష్టమైనది. ఒకటి మనోభీష్టాన్ని కలిగించేది, అంటే మనకున్నటువంటి కోరికలని నెరవేర్చుకోగలిగేటువంటి శక్తి ఉన్నటువంటిది కూడా sravana masam. అందుకే ఈ శ్రావణ మాసానికి విశిష్టత తక్కువ ఉంటుంది. లక్ష్మీనారాయణుణ్ణి, శివుణ్ణి, గరుత్మంతుణ్ణి, నాగుల్ని, సుబ్రహ్మణ్య స్వామిని, వినాయకుణ్ణి అందరినీ పూజ మనకెందుకు మొన్న వచ్చినటువంటి రోజు దూర్వాయుగ్మ గణపతి కూడా వచ్చింది మధ్యలో మనకి దూర్వాయుగ్మ గణపతి పూజ కూడా, అంటే గణపతిని రెండు గరికలతో పూజించడం, సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం ఈ మాసంలో వస్తాయి, కంటిన్యూ ఒక్కదాని ఒకటి టకటక వస్తుంటాయి. కాబట్టి ప్రతినిత్యం వచ్చేటువంటి గౌరీ పూజ, లక్ష్మీ పూజ, దుర్గా పూజ లాంటివన్నీ కూడా మన ఆషాఢ మాసంలో వరాహ అమ్మవారి వారాహి నవరాత్రి చేశాం. ఇప్పుడు ఈ టైంలో లక్ష్మీ మొత్తం లక్ష్మీ అమ్మవారిని పూజించడం, మళ్ళీ భాద్రపద మాసంలో మళ్ళీ తప్పకుండా మనకి వినాయకుడిని, తర్వాత మళ్ళీ పరమేశ్వరుని పూజించే మాసం, పితృదేవతల పూజించే మాసం. అంటే ప్రతి ఒక్క మాసానికి విశిష్టత, శ్రావణ మాసానికి డబుల్ విశిష్టత ఉంది. ఎందుకు? పండగల సమాహారం కాబట్టి భగవంతునికి అనుగ్రహాన్ని పొందడానికి, స్త్రీ పురుషులకి అదృష్టాన్ని ఆనందాన్ని కలిగించే మాసం కాబట్టి sravana masam పరిపూర్ణమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తుంది. అయితే మరి కార్తీక మాసంలో ఎలా ఉంటుందంటే అక్కడ నక్తమే, ప్రతిరోజు నక్తం, అంటే 24 గంటలు నక్తం అంటే ఉపవాసం ఉండాలి. ఆ శివుడు ఎక్కడ అట్ట కాదు, ఉదయం సాయంత్రం నక్తం ఉండి సాయంత్రం బ్రహ్మాండంగా భోంచేయచ్చు. అంటే స్త్రీలు పడినటువంటి కష్టానికి ఆనందానికి కూడా ప్రతీకగా ఉంటుంది కాబట్టి sravana masam అద్భుతమైనటువంటి విశేషమైనటువంటిదిగా చెప్పబడుతోంది.
ఓకే గురుగారు. గురుగారు, శ్రావణ మాసంలో అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ముఖ్యంగా ఏం చేయాలి?
ఒకటి గుర్తుపెట్టుకోండి, గౌరీదేవి నిత్యార్చన అంటే గౌరీదేవిని ప్రతినిత్యం మనం పూజించడం వల్ల శ్రావణ మాసంలో పసుపు గౌరిని ఎంతగా మనం పూజించగలిగితే, అంటే గౌరవం చేసుకుంటాం, పసుపుతో గౌరిని చేస్తాం, అంటే అందరు గణపతి కూడా చేస్తారు, గణపతి రూపంలోనే గౌరీ రూపం ఉంటుంది, అంటే గణపతి లాగానే గౌరమ్మను కూడా చేసుకుంటారు. అటువంటి గౌరీదేవిని మనం పూజించుకొని రోజు మీరు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోగలిగితే sravana masam మొత్తం పూర్తిగా 30 రోజులు కూడా sravana masam మొత్తంగా మీరు ఈ గౌరీదేవిని కనుక మీరు పూజించగలిగితే తప్పకుండా మీరు ఇంట్లో లక్ష్మీ ప్రధాన స్థితి, రేపు భాద్రపద మాసం నుంచి మంచి అదృష్టయోగం ఉంటుంది.
ఓకే,
అంటే అక్కడ వెంటనే అనుకోవచ్చు మీరు, అంటే కింద కామెంట్ చేస్తారు మనకి ఛానల్లో, వెంటనే గౌరీ చెప్తే మాకు ఇంట్లో లక్ష్యం వర్షం కురుస్తుందా, బంగారు వర్షం కురవదండి. మీరు ఏ పని చేయగలుగుతారో ఆ పనిలో ప్రావీణ్యత ఏర్పడుతుంది, ఆ పనిలో చైతన్యవంత స్థితి ఏర్పడుతుంది, అలాగే బుద్ధి బాగా పనిచేస్తుంది, విజ్ఞానవంతమైన స్థితి ఉంటుంది. ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని సులువుగా పూర్తవుతుంది. 2 గంటల అవ్వాల్సిన పని అరగంటలో అయిపోతుంది, గంటన్నర నిడివి మిగులుతుంది. ఆ గంటన్నరలో ఇంకొక పని చేసుకోగలిగే ఉత్సాహం ఏర్పడుతుంది, సమయాన్ని వృధా చేసుకోవద్దనే తపన ఏర్పడుతుంది, విజ్ఞానవంతమైన విద్యాబుద్ధి ఏర్పడుతుంది. ఇలా అనేక రకాల అనుకూలతల్ని నీ బుద్ధి కలిగిస్తుంది. అంతే, నీ బుద్ధి ఎలాగైతే అనుకూలంగా మారుతుందో, చైతన్యవంతంగా ఉంటుందో, అప్పుడు ఈ గౌరీదేవి అనుగ్రహంతో సమస్తమైనటువంటి కార్యసిద్ధి పొందుకోగలిగే అవకాశం ఉంటుంది. అది లక్ష్మీ ప్రదానం కలిగిస్తుంది. స్థిర లక్ష్మి, స్థిర సరస్వతి, స్థిర దుర్గాదేవి మనకి అనుకూలరై ముగ్గురమ్మలు కూడా మనతో ఉండేటువంటి ప్రయత్నం ఉంటుంది. ఆ ముగ్గురమ్మల అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని తప్పకుండా పొందుకోవచ్చు, విద్యా ఐశ్వర్యం పొందుకోవచ్చు, సంతాన ఐశ్వర్యం పొందుకోవచ్చు, లక్ష్మీ ఐశ్వర్యాన్ని పొందుకోవచ్చు. అనేక రకాల ఏవైతే ఐశ్వర్యాన్ని కూడా అవన్నీ కూడా పొందుకునేటువంటి ప్రయత్నంలో నువ్వు సఫలమవుతావు. అది అమ్మవారి ఇచ్చే అనుగ్రహం. కాబట్టి అమ్మవారి అనుగ్రహం పొందడానికి పసుపు గౌరిని 30 రోజులు పూజిస్తే చాలు. అది స్త్రీలు పోయాలా పూజలు చేయాలి, మళ్ళీ ఇది ఒకటి అడుగుతారు అందరు. గౌరమ్మ పూజ ఎవరు చేయాలంటే స్త్రీలు చేయవచ్చు, పురుషులు కూడా చేయవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అమ్మవారి పూజనికి ఎవరైతే ఉంది ఎవరైనా పూజించవచ్చు, శుభం కలుగుతుంది.
చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.